ఎసిక బులెటిన్ లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట బార్డర్ చెక్ పోస్ట్ లో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. పై అధికారుల ఆదేశాల మేరకు తనిఖీలు చేపట్టామని ఆర్టీఓ కార్యాలయంలో సోదాలు చేసినట్టు పేర్కొన్నారు. ఇక అశ్వారావుపేట సరిహద్దు చెక్ పోస్ట్ వద్ద కొన్ని నెలలుగా లారీ డ్రైవర్ల నుంచి ఆర్టీఏ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ఫిర్యాదులు అందినట్టు తెలిపారు. లారీ డ్రైవర్లు 22 టైర్ల వాహనానికి 800, 16 టైర్ల వాహనానికి 400, 12 చక్రాల వాహనానికి 200 చొప్పున వసూలు చేస్తున్నట్టు వెల్లడించారు.
అమౌంట్ 200. 18 कितना अमाउंट कितना देना? 16 టైర్స్ అయితే 200. చూసారు కదా.
ఇసుక బులెటిన్ లో బ్రేకింగ్ చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట బార్డర్ చెక్ పోస్ట్ లో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. పై అధికారుల ఆదేశాల మేరకు తనిఖీలు చేపట్టామని ఆర్టీఓ కార్యాలయంలో సోదాలు చేసినట్టు పేర్కొన్నారు. అశ్వారావుపేట సరిహద్దు చెక్ పోస్ట్ వద్ద కొన్ని నెలలుగా లారీ డ్రైవర్ల నుంచి ఆర్టీఏ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని వచ్చిన ఫిర్యాదులు తెలిపారు. ఇక లారీ డ్రైవర్లు 22 టైర్ల వాహనానికి 800, 16 టైర్ల వాహనానికి 400, 12 చక్రాల వాహనానికి 200 చొప్పున వసూలు చేస్తున్నట్టు వెల్లడించారు.
అమౌంట్ 200.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట బార్డర్ చెక్ పోస్టులో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. పై అధికారుల ఆదేశాల మేరకు తనిఖీలు చేపట్టామని ఆర్టీఏ కార్యాలయంలో సోదాలు చేసినట్టు పేర్కొన్నారు. అశ్వారావుపేట సరిహద్దు చెక్ పోస్టు వద్ద కొన్ని నెలలుగా లారీ డ్రైవర్ల నుంచి ఆర్టీఏ సిబ్బంది అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ఫిర్యాదులు అందినట్టు తెలిపారు. లారీ డ్రైవర్లు 22 టైర్ల వాహనానికి 800 రూపాయలు, 16 టైర్ల వాహనానికి 400 రూపాయలు, 12 చక్రాల వాహనానికి 200 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నట్టు వెల్లడించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. Yes Naveen,
Thank you. మనం చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీఏ చెక్ పోస్టుల వద్ద అయితే పూర్తి స్థాయిలో కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. దాదాపుగా 12 ఏళ్ల తర్వాత ఈ తనిఖీల ఏసీబీ నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే బార్డర్ చెక్ పోస్ట్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా కూడా పరిశీలిస్తున్నారు. అంటే ప్రధానంగా వస్తున్న ఆరోపణలు అయితే లారీల దగ్గర నుంచి ఇతర స్టేట్ బార్డర్ లో లారీలు దాటే కాడ ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి ఎంబీఐ అధికారులు అని చెప్పేసి కూడా ఫిర్యాదు అందినని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు చెప్పారు. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా తనిఖీలు చేసి కొత్త కొత్త డబ్బులు కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఆంధ్ర సరిహద్దు ప్రాంతంలో ఉన్న అశ్వారావుపేట చెక్ పోస్ట్ దగ్గర కూడా తనిఖీలు చేశారు. దాదాపుగా 35,000 రూపాయలను కూడా స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకోవడం కాకుండా ఎంవీ జనార్దన్ రెడ్డిపై కూడా కేసు పెట్టారు. అంతేకాకుండా 7 ప్రైవేటు వ్యక్తులపై కూడా కేసు నమోదు చేశారు. ఎందుకంటే ప్రైవేటు వ్యక్తుల ద్వారా వీళ్ళు వసూళ్లకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు అయితే వాళ్ళ తనిఖీలో తేలినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే పూర్తిగా కూడా ప్రైవేటు వ్యక్తులను ఒక ఏజెంట్లుగా పెట్టుకుని పూర్తిగా తనిఖీలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో లోడ్ల సీట్ల మాత్రమే ఎంవీఐ అధికారులు కూర్చుంటారు. పూర్తి స్థాయిలో కూడా డబ్బులు తీసుకునేది కానీ లారీలను ఆపేది కానీ ఇవంతా కూడా ప్రైవేటు వ్యక్తులు చేస్తున్నారని చెప్పేసి కూడా అధికారులు అయితే విచారణలో వెల్లడించినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. అయితే ఒక అశ్వారావుపేట ఒక ఖమ్మం జిల్లా అని కాదు, పూర్తి స్థాయిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ కానీ ఎంవీఐ కార్యాలయాల దగ్గర పూర్తి స్థాయిలో కూడా తనిఖీలు చేస్తున్న పరిస్థితి. కాబట్టి ఇంకా తనిఖీలు కొనసాగుతున్నాయని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు చెప్తున్నారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా రోజుకి ఆ లక్షల కొద్ది కూడా వసూళ్లకు పాల్పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి చెక్ పోస్ట్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి చెక్ పోస్ట్ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి అధికారులతో పాటు ప్రైవేటు వ్యక్తులని ఏజెంట్లు పెట్టుకున్న భారీ ఎత్తున కూడా వసూళ్లకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా ఆ ఏసీబీ అధికారులు అయితే వెల్లడించినట్టు పరిస్థితి మనం చూడవచ్చు. ఇంకా పూర్తి స్థాయిలో తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇదంతా కూడా చైన్ సిస్టమ్ ఉందని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతున్న నేపథ్యంలో ఆల్మోస్ట్ అన్ని చెక్ పోస్టుల్లో కూడా అక్రమంగా వసూలు చేసినటువంటి డబ్బులు కూడా దొరికినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా అన్ని డబ్బులు కూడా స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళపై కేసులు పెట్టారు. అంతేకాకుండా డ్యూటీలో ఉన్నట్టు ఆ టైంలో ఎవరైతే డ్యూటీలో ఉన్నారో డ్యూటీ ఆఫీసర్ తో పాటు అంటే ఎంవీఐ డ్యూటీ ఆఫీసర్ తో పాటు అక్కడ ఉన్న ప్రైవేట్ ఏజెంట్ ఎవరైతే ఉంటారో ప్రైవేట్ వ్యక్తులను కూడా అరెస్ట్ చేసినట్టు పరిస్థితి కాబట్టి కేసులు కూడా నమోదు చేశారు. ఇంకా పూర్తి స్థాయిలో కేసును విచారణ చేస్తామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఏదైనా ఒక ఉలికిపాటు అని చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చెక్ పోస్టులలో ఒకేసారి ఏకతాటిగా 12 ఏళ్ల తర్వాత దాడులు జరుగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు.
Right Naveen, thank you.